హ్యాట్రిక్ ప్రమాణం, వరుసగా మూడోసారి ప్రధానిగా మోదీ, నెహ్రూ రికార్డుతో సమం. అయితే అప్పుడు ఆ రోజుల్లో నెహ్రూ మూడు సార్లు ఈ భారతదేశానికి ప్రధానమంత్రిగా బాధ్యత నిర్వహించారు. మరి ఇప్పుడు modi ఆ రికార్డును సమం చేసినట్టు తెలుస్తా ఉన్నది. మరి రాబోయే రోజుల్లో ఆ రికార్డును బ్రేక్ చేస్తారా లేదంటే ఈ సమంతో సరిపోతుందా అనేది మనం మళ్ళీ వచ్చే ఆ లోక్సభ ఎన్నికల్లో చూడాల్సి ఉంది. రాష్ట్రపతి భవన్లో వైభవంగా కార్యక్రమం, మోదీతో పాటు డెబ్బై రెండు మంది ప్రమాణం, డెబ్బై మంది కేబినెట్, ఐదుగురు స్వతంత్ర హోదా, ముప్పై ఆరు మంది సహాయ మిత్రపక్షాలకు పదకొండు పదవులు. telangana నుంచి కిషన్ రెడ్డి, ఏపీ నుంచి రామ్మోహన్ కు కేబినెట్ హోదా. సహాయ మంత్రులుగా బండి సంజయ్, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస వర్మ, రాజ్నాథ్ షా, నిర్మల తదితరులకు మళ్ళీ యూపీకి తొమ్మిది, బీహార్కు ఎనిమిది, మహారాష్ట్రకు ఆరు, గుజరాత్కు ఐదు పదవులు. అయితే నిన్న మోదీతో పాటు ఆ మంత్రివర్గం ఏదైతే కేబినెట్ ఉన్నదో, సహాయ మంత్రులు ఉన్నారో వాళ్ళందరినీ ఆ ప్రమాణ స్వీకారం చేపించినట్టు తెలుస్తా ఉన్నది. మరి ప్రధానమంత్రిగా నరేంద్ర దామోదర్ దాస్ మోదీతో ప్రమాణం చేస్తున్న రాష్ట్రపతి ముర్ము. ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, ప్రధానమంత్రిని ప్రమాణ స్వీకారం చేపిస్తా ఉన్నారు రాష్ట్రపతి. కిషన్ రెడ్డికి మళ్ళీ కిరీటం, మూడు దశాబ్దాలుగా పార్టీకి సేవలు, అంకిత భావం కలిగిన నేతకు పట్టం, రెండు రాష్ట్రాల అభివృద్ధికి కృషి కిషన్ రెడ్డి. అయితే లాస్ట్ టైం కూడా మంత్రి పదవి ఇచ్చారు, మరి ఇప్పుడు కూడా మా మళ్ళీ ఆ మంత్రి పదవి ఇచ్చినట్టు తెలుస్తా ఉన్నది. పోరాటానికి దక్కిన ఫలితం, కార్పొరేటర్ స్థాయి నుంచి కేంద్ర మంత్రిగా సంజయ్, telangana సర్కార్కు పూర్తి సహకారం అందిస్తాం బండి సంజయ్. అయితే ఒక కార్పొరేటర్ గా ఈయన ఆ జీవితం అనేది స్టార్ట్ కావడం జరిగింది, ఈయన రాజకీయ ప్రస్తావన అనేది. అయితే కార్పొరేటర్ స్థాయి నుంచి ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఆ బండి సంజయ్ అంచెలంచెలుగా ఎదిగినట్టు మనకు కనబడతా ఉన్నది. అంటే పోరాటానికి దక్కిన ఫలితం, పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కష్టపడి ఆ సిద్ధాంతాలకు కట్టబడి ఆ పనిచేసిన బండి సంజయ్కి ఒక గౌరవం దక్కినట్టు మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే telangana రాష్ట్రంలో పార్టీ ఇంతలా బల బలపడడానికి కానీ, అంటే గతంలో చూసుకున్న దానికి ఇప్పుడు మెరుగ్గా సీట్లు రావడానికి కానీ బండి సంజయ్ చేసిన పోరాటం కూడా ఉన్నదని మనం చెప్పుకోవడంలో ఎలాంటి అవాస్తవం లేదు, అది వాస్తవమైన వాట. ఎర్రన్న వారసుడిగా తండ్రి అడుగుజాడలోనే రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం ఎంపీగా హైట్రిక్, ముప్పై ఆరేళ్లకే modi క్యాబినెట్ లో. అయితే హైట్రిక్ గా ఎంపీ అయిండు, అక్కడ తండ్రి అడుగుజాడలోనే నడుస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అతి పిన్న వయసులో మరి కేంద్ర మంత్రిగా అడుగు పెడతా ఉన్నాడు modi కేబినెట్ లో. డాక్టర్ నుంచి కేంద్ర మంత్రిగా ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ కు గెలిచిన తొలిసారే జాక్ పాట్. ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ కు గెలిచిన తొలిసారే జాక్ పాట్. ఆ డాక్టర్ నుంచి కేంద్ర మంత్రి అవకాశం వచ్చింది ఆ చంద్రశేఖర్ పెమ్మసాని. సామాన్య కార్యకర్తలకు పట్టం, అనూహ్యంగా కేంద్ర మంత్రి పదవి దక్కించుకున్న శ్రీనివాస వర్మ నరసాపురంలో అద్భుత గెలుపు. అయితే మరి వీళ్ళు ముగ్గురు ఏపీకి చెందిన ఆ, కేంద్ర మంత్రులు. మరి అక్కడ టీడీపీ ఏదైతే కూటమి ఉన్నదో మరి ఆ కూటమికి సంబంధించి మూడు కేబినెట్ సీట్లు కేటాయించినట్టు తెలుస్తా ఉన్నది. అయితే మొత్తానికైతే నేను అంగరంగ వైభవంగా ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం జరిగింది. చాలా మంది హాజరు కావడం జరిగింది, వేలాది మంది. ఇటు విదేశం నుంచి చూసుకున్నట్టయితే విదేశీ చెందిన నేతలు కానీ ఇటు దేశంలోని ప్రముఖులు కానీ హాజరై ఈ ప్రమాణ స్వీకారంలో పాల్గొనడం జరిగింది.